హాయ్ పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం దేవుడి తెలివి అనే కథను చెప్పుకుందాం. కాశీనాథుడు అనే వ్యక్తి ఒకరోజు అరణ్య మార్గం ద్వారా వెళుతున్నాడు. నడిచి నడిచి అతనికి నీరసం వచ్చింది. అక్కడ ఓ పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు దశ దిశలకు వ్యాపించినట్లు ఎంతో పెద్దదిగా ఉంది. చెట్టు నీడన చల్లగా ఉంది. అలసిపోయిన కాశీనాథుడు హాయిగా చెట్టు కింద విశ్రమించాడు. అక్కడ చెట్టు కింద అంతటా చిన్న చిన్న మర్రికాయలు ఉన్నాయి. అక్కడికి కొంచెం దూరంలో ఒక గుమ్మడి తీగ అల్లుకుని ఉంది. దానిని కాసిన గుమ్మడికాయలు చాలా పెద్దవిగా ఉన్నాయి. కాశీనాథుడికి నవ్వు వచ్చింది. భగవంతుడికి ఆలోచన జ్ఞానం తక్కువగా ఉన్నట్టుంది. ఇంత పెద్ద మర్రి చెట్టుకు ఇంత చిన్న కాయలు, అంత సన్న గుమ్మడి తీగకు పెద్ద కాయలు సృష్టించాడు అనుకుంటూ కాశీనాథుడు నిద్రపోయాడు. అతడు నిద్ర లేచేసరికి అతని మీద చిన్న చిన్న మర్రికాయలు పడి ఉన్నాయి. అతనికి వెన్నులో జలధరించింది. ఒకవేళ ఆ గుమ్మడికాయలంత కాయలు ఈ మర్రి చెట్టుకు కాసి ఉంటే అవి మీద పడి తన తగల పగిలి చచ్చేవాడు. కాబట్టి దేవుడు తెలివైనవాడు, ఎంతో దూరదృష్టి కలవాడు అనుకొని వెళ్ళిపోయాడు కాశీనాథుడు. మీకు కథ అర్థమైందా పిల్లలు? మీకు మరిన్ని కథలు కావాలంటే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.